పాట పెట్టు, పాట పెట్టు.
ఇందాకనే అన్న చెప్పిండు, 3 పూటల సరిపడదు, మీరు నన్నైతారు. అయితే ఒక నిమిషం, అయితే.
దయచేసి నాయకులు గౌరవనీయులు కేటీ రామారావు గారు ఇప్పుడే విచ్చేశారు. వారిని సభ గౌరవ చేసిన అందరూ గిఫ్ట్ చేయండి. Thank
Karimnagar నగరం నుంచి స్టార్ట్ అయింది. 2000 తర్వాత జిల్లాకు స్వాగతం సుస్వాగతం చేస్తున్నాను. మెట్పల్లి కోరుట్ల శాసనసభ్యులు మనం అందరం వచ్చేది రామన్న మాట్లాడి వినాలండి, అవునా? ఒక్కసారి మాట్లాడము, అందరం ఒప్పుకున్నాం కాబట్టి ఒక
గౌరవనీయులు
మంత్రివర్యులు
మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంవత్సరానికి ఏప్రిల్
కేసీఆర్ గారికి ఇష్టము, కేసీఆర్ అంటే కరీంనగర్ జిల్లా ప్రజలకు ఇష్టము. అందుకే కేసీఆర్ గారికి టిఆర్ఎస్ పార్టీకి మనకు ఒక ప్రేమ అనుబంధం ఉన్నది కాబట్టి అందుకే ఈ రోజు సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ లో మన జిల్లా పాత్ర ఉండాలి. అట్టహాసంగా అంగరంగ వైభవంగా ప్రతి ఇంటి నుంచి ఒక కార్యకర్త ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ పోవాలని చెప్పి ఈ రోజు కార్యకర్తల పక్షాన రామన్న ఇన్వైట్ చేశాను. రామన్న రా, ఇది ఉద్యమాలకు పెట్టింది పేరు. మొట్టమొదటి కరీంనగర్ జిల్లా నుంచి స్టార్ట్ చేద్దాం. ఒక కేసీఆర్ పిలుపునిస్తేనే, ఇన్ఫర్మేషన్ ఇస్తేనే భూమికి పగిలి ఆకాశం పగిలిన ఈ మందిని చూస్తే ఎక్కడా చెక్కు చెదరలేదు. ఈరోజు టిఆర్ఎస్ పార్టీ బలము, కేసీఆర్ బలము. అందుకే ఎక్కువ సమయం తీసుకోను. ఈ రోజు అన్నచ్చిండు, మరొకసారి తెలంగాణలో కరీంనగర్ భూమి బద్దలైనట్టు ఈ రోజు కార్యకర్తలందరూ వచ్చింది. చెక్కు చెదరలే, అభిమానం చెక్కు చెదరలే, ఇంకా పెరిగిపోయినందుకు నిదర్శనమే ఈరోజు ఈ యొక్క హాల్ చుట్టూ కూడా వేలాది మంది వచ్చింది. సోదరులారా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నేను ఎక్కువ విమర్శించా, ఒక అవకాశం ఇస్తే, రామన్న అవకాశం ఇస్తే ఒక కథ చెప్తా. ఒకటే కథ, చిన్న కథ చెప్పన్నా, ఒకటే కథ చెప్తా, మీకు బాగుండే చెప్తా. ఒక రోజు ఒక 2 నిమిషాలు కథ చెప్పినాక ఈ పక్కకే ఒక గొప్ప ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాడు. పేరు చెప్ప, మళ్ళీ కేసులు పెడతారు. అది మన రామన్ ఇచ్చిండు గొప్ప కరీంనగర్ జిల్లాకు గొప్ప ప్రాజెక్టు. టెండర్లు పిలిచిన తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ ఉన్నప్పుడు స్పీడ్గా ఉరికింది. బ్రిడ్జిలు కట్టినాము, రివర్ ఫ్రంట్ కట్టినాము, లైట్ కలిగినాయి. తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయింది. పోయినాక స్విచ్ ఆఫ్ చేసినట్టే లైట్లు ఆఫ్ అయినాయి. కేబుల్ బ్రిడ్జ్ కథం చేసిర్రు, రివర్ ఫ్రంట్ కథం చేసిర్రు. నేను మెల్లగా గుసగుస కాంట్రాక్టర్ పిలిచిన, పిలిచి ఏందా కేసీఆర్ ఉన్నప్పుడు బాగా స్పీడ్గా నడిపించినావు, మరి కాంగ్రెస్ రాగానే ఆగిపోయడం ఎందుకు అంటే, సార్ ఏం చెప్పాలి, ఒకరా ఇద్దరా ముగ్గురా అని ఒక కథ చెప్తా సార్ అన్నాడు. ఏం కథనే అన్న, ఊళ్ళల్లో కట్టెల మోపు ఎత్తుకుంటారు. కట్టెల మోపు కట్టె పొయ్యి పట్టుకున్నందుకు ఊళ్ళల్లో చదువు రాదు వాళ్ళకు. ఓ ఆడామె కట్టెలు, మొగాయన కట్టెల మోపు ఎత్తుకుంటూ వస్తాడు ఇంట్లో వంట కోసం. ఒక చెక్ పోస్ట్ పెట్టినారే, వీడు ఉత్తగానే ఎత్తుకపోతాండ్రా ఈ కట్టెల మోపు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఉత్తగా ఎత్తుకపోతారా అని. ఏ ఆగు అన్నాడు. ఏందవ్వా రోజు కట్టెల మోపు ఎత్తుకపోతున్నావు కదా, మాకు 100 రూపాయలు ఇవ్వాలి రోజు కట్టె మోపుకు. అరే సరే, ఈ కట్టె మోపు సార్ చదువురానంలో తిండికి బతుకుతున్నాం, కేసీఆర్ ఉన్నప్పుడు మేము తిన్నాం కానీ 100 రూపాయలు ఎవరు అడగంటే, నేను పెద్ద లీడర్ను, కట్టె మోపు 100 రూపాయలు ఇవ్వన్నాడు. సరే అని కట్టె మోపు 100 రూపాయలు ఇస్తే రోజు ఎత్తుకొని పోతాంది. ఇది ఇంకో పెద్ద ఆయన చూసిండు, ఇక మన పేరు చెప్ప, అరే ఉత్తపున్నానికి 100 రూపాయలు తీసుకుపోతాడు, మరి నేను కూడా పెద్ద లీడర్ అని చెప్పి నేను దుకాణం పెడతా అని చెప్పి ఈయనకన్నా ముందు ఇంకొక చెక్ పోస్ట్ పెట్టిండు.
చెక్ కోసి పెట్టినాక యథావిధిగా పొద్దున కట్టెల మోపు ఎత్తుకొని వస్తాంది. ఏ ఆగు అని, అవో ఏం సార్ కొత్తగా కనబడతాను నువ్వు? లేదు లేదు, నువ్వు కట్టె మోపు 50 రూపాయలు ఇవ్వాలి నువ్వు. అరే గట్టేనా సార్, అరే పెద్ద సార్ ఉన్నాడు, రోజు 100 ఇస్తానా, ఖుషిగా పంపిస్తాడు అంటే ఆయనకన్నా పెద్ద సారు నేను, మా కాంగ్రెస్ పార్టీ గట్ట ఉండదు, ఆయనకి పెద్ద సారు, నువ్వు నాకు 50 రూపాయలు ఇచ్చే చాలు, ఎవడు ఆపడు పో అన్నాడు. అరే మంచిగున్నది కదా, దానికి 100 రూపాయలు ఇవ్వాలి, ఇక్కడ 50 రూపాయలతో అయిపోయిందని చెప్పి 50 రూపాయలు ఇచ్చేస్తుంది. మరి వాడు ఎట్లా సార్ అంటే శివుని చేతిలో త్రిశూలం లెక్క ఒక కాగితం రాసిస్తా అని ఒక కాగితం రాసిస్తాడు. బ్రహ్మ రాసి జేబులో పెట్టుకోపో, నిన్ను ఎవడు అడగడు పో, ఇక నువ్వు పో అంటాడు. చీటీ పెట్టుకొని గాలి దగ్గర వచ్చుకొని కట్టె ముగ్గులు తోముతుంటే మళ్ళీ ఆపుతాడు. అరే అక్కడ 50 రూపాయలు ఇచ్చాను, ఇక్కడ పెద్ద సార్ సార్ ఆయన ఇచ్చిన మళ్ళీ నువ్వెందుకు అడుగుతున్నావు, ఇగో కావాలంటే చిట్టి చూడు, చూస్తే గజగజ వణుకుతావు నువ్వు అన్నది. ఆ చిట్టి తీసి ఆయనకి ఇస్తాడు. వాళ్ళు ఏం రాసింది చెప్పన్నా? ఏం రాసింది? నాది నేను తీసుకున్నా, నీది నువ్వు తీసుకోపో అని రాసింది. అంటే 100 రూపాయలు 150 అయింది, ఒకటి పోయి ముగ్గురు అయినరు, ఒక వర్క్ నలుగురు పిప్పి పెన్నాడుతుంది సార్, నేను ఏం వర్క్ చేయాలని చెప్పే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నదంటే దోపిడీకి మారు పేరు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, దోచుకుంటానికి మారు పేరు ఈరోజు ఉంది. ఆ రోజు కేసీఆర్ హయాంలో ప్రజలు ఎట్లా బతకాలనో అట్లా బతుకుతే ఈ రోజు కాంగ్రెస్ పరిపాలన పీల్చి పిండాడుతుంది. కాబట్టి అందుకే ప్రజలందరూ మళ్ళొకసారి మన వైపు చూస్తున్నారు, మనం కోరుకుంటున్నాం సార్. ఎప్పుడు 3.5 సంవత్సరాలు కంప్లీట్ అవుతుందా, మళ్ళీ ఎప్పుడు మనం రాజకీయంగా రావాలా, ఎప్పుడు ప్రజలు సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈరోజు ప్రజల పక్షాన్ని ఉన్నది. కాబట్టి అందరికీ మీ అందరికీ పేరు పేరున జై తెలంగాణ.
భారతీయ జనతా పార్టీ 1998లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు కాకినాడలో ఒక తీర్మానం పెట్టింది వాళ్ళ రాష్ట్ర కమిటీలో. ఒక్క ఓటు వేయండి బీజేపీకి, రెండు రాష్ట్రాలు ఇస్తాం, ఒక ఓటు రెండు రాష్ట్రాలు అని చెప్పి 1998లోనే కాకినాడలో తీర్మానం చేసింది. మరి ఇచ్చిర్రా తెలంగాణ 98 తర్వాత? ఇచ్చిర్రా? ఇయ్యలే. కాకినాడ తీర్మానం కాకెత్తుకపోయింది, బీజేపీ ఆ రోజు మోసం చేసింది. ఇక కాంగ్రెస్ మోసం అయితే చెప్పే అవసరమే లేదు, మొదటి నుంచి మోసం చేసుకుంటూ వచ్చిన పార్టీ తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ. మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, ఇవాళ మనం ఉన్న ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో 24 ఏళ్ళ నుండి 25వ సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ సందర్భంలో రాష్ట్రంలో ఏ మూలకి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ గల్లీకి పోయినా, ఏ మనిషిని ఇట్లా కదిపినా ఒక్కటే మాట వినబడుతున్నది. పోయి ఒక రైతును అడగండి ఏ ఊళ్ళోనైనా సరే, అది మా గంభీరావుపేట మండలం నర్మాల కావచ్చు, లేదా ఇక్కడ ఎల్కతుర్తి దాకా కావచ్చు, లేదా అక్కడ పోతే మంతినిలో కాటారం దాకా కావచ్చు, ఇంకొకడ కావచ్చు, ఎక్కడ పోయి ఏ రైతును ఒక్కసారి ఇట్లా ఒక్క మాట మాట్లాడించినా గుడ్లకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. బాధ మామూలు మామూలు బాధ వ్యక్తం చేస్తలేరు. ఏం చెప్తున్నారు? కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అన్నా, కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగుండే, అన్యాయం అయిపోయింది బతుకు, ఆగమైపోయింది అని చెప్పి మాట్లాడుతున్నారు. నేను చెప్పేది కరెక్టేనా కాదా? ఒక్క రైతు కాదు, ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండిపోతుంటే, రైతు బంధు పడక బాధ అవుతుంటే, రుణమాఫీ కాక బ్యాంకుల చుట్టూ చెప్పులు అరిగేటట్టు తిరుగుతుంటే రైతులకు ఇవాళ ఎవరు గుర్తొస్తున్నారు? ఎవరు గుర్తొస్తున్నారు? కేసీఆర్ గుర్తొస్తున్నాడు. కేసీఆర్ గారు కూడా చెప్పిండు, కాంగ్రెస్ కు ఓటేస్తే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుందని చెప్పిండా లేదా? మరి అయిందా లేదా? 10,000 ఇస్తుండు కేసీఆర్ బిచ్చమేసినట్టు, మేము 15,000 ఇస్తాం, మేము ఇందిరమ్మ రాజ్యం తెస్తాం. మనల్ని మర్చిపోయింది ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందో. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటిది? ఎమర్జెన్సీ రాజ్యం, పోలీసుల రాజ్యం, అణిచివేత రాజ్యం. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే పోలీసుడు ఫోన్ చేస్తాడు, వాడిని దొంగలు పట్టి విడిచిపెట్టిండు పోలీసుడు, బీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మడి వాడే నేర్చుకున్నాడు. పోస్ట్ పెట్టగానే ఫోన్. నేను ఒక్కటే మాటిస్తున్నా మీకు, నేను కేసీఆర్ గారు అంత మంచోని కాదు. మళ్ళా మన టైం వస్తుంది, మళ్ళా బరాబర్ మన టైం వస్తుంది. వచ్చినాక పేర్లు రాసి పెట్టుండ్రి, ఒక్కొక్కరిని ఏమేం చేయాలో అవన్నీ చేద్దాం, వదిలిపెట్టే సమస్య లేదు. దపన కొంతమంది అనుకుంటారు మేము రిటైర్ అవుతాం, ఇంటికి పోతాం, మమ్మల్ని ఏం బిక్తారు అనుకుంటున్నాము. రిటైర్ అయ్యి వేరే దేశానికి పోయినా రప్పించి తప్పకుండా అన్ని లెక్కలు సెటిల్ చేస్తాం. ఈసారి కితాబ్ మొత్తం చూస్తాం. గట్ల ఊకునే బాపత్ కాదు. ఇదివరకున్న కథ వేరు, ఇప్పుడున్న కథ వేరు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఒకటి మాత్రం వాస్తవం, ఇలా ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా గుర్తొస్తున్నది మన నాయకుడు కేసీఆర్. మొన్న నేను చూసిన హైడ్రా పేరు మీద ఒక ఆడబిడ్డ పాపం చెప్పుల దుకాణం నడుపుతున్నది హైదరాబాద్ లో నాచారంలో. ఆమె దుకాణాన్ని హైదరాబాద్ వచ్చి ఆ బుల్డోజర్ అదేదో హిటాచి పెట్టి కొట్టేస్తున్నాడు. అది పెట్టి కొట్టేస్తుంటే ఆమె మొత్తుకుంటున్నది ఆడ నిలబడి, అన్నా కేసీఆర్ అన్నా ఎక్కడ నువ్వు రా అన్నా అని. చూసిండ్రా లేదా మీరు? అగో ఇవాళ రాష్ట్రంలో ఎవలకు ఏ కష్టం వచ్చినా ఆటో డ్రైవర్లు తమ ఆటోలు వెనక రాసుకుంటారు, అన్నా తప్పైపోయింది, అన్యాయం అయిపోయినాం, ఆగమైపోయినాం, కేసీఆర్ గారు ఎక్కడ ఉన్నావు అని ఆటో డ్రైవర్లు యాద్ చేసుకుంటారు, ఉద్యోగులు యాద్ చేసుకుంటారు. 73% జీతం పెంచిండు కేసీఆర్, మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు కేసీఆర్, మాకు స్పెషల్ ఇంక్రిమెంట్ ఇచ్చిండు కేసీఆర్. కానీ ఇవాళ ఈ ప్రభుత్వాన్ని నమ్మితే 5 డిఏలు బాకీ ఉన్నాయి, కేసీఆర్ ఇచ్చిన పిఆర్సీ నడుస్తున్నది, 1వ తారీఖు జీతం ఇచ్చుడే ఎక్కువ మీకు, మీదికెళ్ళి ఏమి ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడే పరిస్థితి. ఇలా మా తమ్ముళ్ళు నిరుద్యోగులు, మా చెల్లెళ్ళు వాళ్ళు యాద్ చేసుకుంటున్నారు. అశోక్ నగర్ నుంచి మాకు మెసేజ్లు పంపిస్తున్నారు, అన్నా తప్పైపోయింది, ఇదివరకు వీళ్ళ మాటలు నమ్మి ఆగమైనం. అశోక్ నగర్ కు రాహుల్ గాంధీ వచ్చి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటే నమ్మినాం. కానీ మోసం జరిగిందన్న 16 నెలల 6,000 ఉద్యోగాలు కూడా ఇయ్యలే కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఒక్కరు కాదు, రాష్ట్రంలో ప్రతి మనిషి, ప్రతి బిడ్డ ఈరోజు మళ్ళీ తిరిగి ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడెప్పుడు మాకు అవకాశం వస్తుందా, ఎప్పుడెప్పుడు మా సత్తా చూపి గులాబీ జెండా మళ్ళీ ఎగరేద్దామా అనే ఒక కసి మీద రాష్ట్రం అంతా ఉన్నది. కమలాకరణ తప్పు చెప్పిండు. కమలాకరణ ఇంకా 3.5 ఏళ్ళు ఎట్లా భరించాలి అన్నాడు. 3.5 ఏళ్ళు ఎక్కడుంది, అయిపోయింది. ఆఖరి 6 నెలలు, ఆఖరి 6 నెలలు ఎలక్షన్ అయినా 16 నెలలు ఓడిసేపాయి. ఇక మిగిలిందంత 3 ఏళ్ళు. ఆ 3 ఏళ్ళు కూడా ఇప్పుడు ఒక సంవత్సరం మొత్తం సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ ఉన్నది. ఈ సిల్వర్ జూబ్లీ మొత్తం 25వ సంవత్సరం ఏదైతే మనం జరుపుకోబోతా ఉన్నామో మన రజతోత్సవం, ఆ రజతోత్సవంలో బ్రహ్మాండంగా సంవత్సరం పాటు కార్యక్రమాలు ఉంటాయి. అన్ని జిల్లాల్లో కార్యక్రమాలు ఉంటాయి, అన్ని నియోజకవర్గాల్లో కార్యక్రమాలు ఉంటాయి, హైదరాబాద్ లో కూడా కార్యక్రమాలు ఉంటాయి. 32 జిల్లా పార్టీ ఆఫీసులు ఏవైతున్నాయో అంతటా కూడా చక్కగా తెలంగాణ ఉద్యమం నుంచి మొదలు పెడితే అధికార పార్టీగా మనం సాధించిన విజయాలు, ఉద్యమ పార్టీగా తెలంగాణ ఎట్లా సాధించింది కేసీఆర్ గారు, అవన్నీ కూడా ఈ తరం పిల్లలకు తెలిసే విధంగా శిక్షణ శిబిరాలు ఉంటాయి. ఈ తరం పిల్లలకు తెలిసే విధంగా ఫోటో ఎగ్జిబిషన్లు ఉంటాయి, డాక్యుమెంటరీలు ఉంటాయి. సంవత్సరం మొత్తం అదే పని చేద్దాం. ఏప్రిల్ 27 నాడు వరంగల్లో మరి ఇప్పటిదాకా పెద్దలు చెప్పినట్టు లక్షలాదిగా మనందరం కూడా కదిలిపోవాల్సిన అవసరం ఉన్నది. మీకు నియోజకవర్గాల వారీగా పరిశీలకులు, అబ్జర్వర్లు స్టేట్ పార్టీ నుంచి వస్తారు. తప్పకుండా అందరం సమిష్టిగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో సుద్దాల హనుమంత్ గారు ఒక పాట రాసి, బండి వెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి అని చెప్పి పాట రాసి, అట్లే ఏ బండి దొరికితే గా బండి వేసుకొని ఎక్కడో అక్కడ మనం ప్రతి గ్రామం నుంచి టిఆర్ఎస్ కార్యకర్త అనే ప్రతి సోదరుడు, ప్రతి సోదరి ఖచ్చితంగా ఏప్రిల్ 27 నాడు ఎట్లా దొరికితే అట్లా ఎండుంది కదా సరైన కూడా బయలుదేరదాం, నడవదు, ఎక్కడికక్కడ జామ్ అవుతుంది. ముందే చెప్తున్నా నేను, ఎక్కడికక్కడ జామ్ అవుతుంది. మళ్ళా ఈడికెళ్ళి బయలుదేరి ఆడికొచ్చి రోడ్డు మీద ఇక్కపోయినా సారీ అన్న అంటే కుదరదు. నిజంగా మీటింగ్ రావాలంటే.